అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం దేవీ నవరాత్రులకు మనం ఇంట్లోనే ఈజీగా చాలా తేలికగా కలశం లేకుండా, అదేవిధంగా అఖండ దీపం లేకుండా ఏ విధంగా పూజ చేసుకోవాలో చూద్దాం. మనం ఎక్కడైతే పూజ చేస్తామో ఈ విధంగా పీఠం ఏర్పాటు చేసుకొని ముగ్గు వేసుకొని ఈ విధంగా దుర్గాదేవి ఫోటో ఉన్నట్లయితే పెట్టుకోవచ్చు. లేవ లేకున్నా కూడా ఈ విధంగా మనకు అమ్మవార్ల ఫోటో ఏది ఉన్నా పర్వాలేదు. అమ్మవార్లు అంటేనే శక్తి స్వరూపులు కాబట్టి ఏ అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. నేను ఈ విధంగా ఏం చేశానంటే చిన్న ప్రింట్తోని దుర్గాదేవిది పెట్టుకున్నాను. నా దగ్గర కూడా దుర్గాదేవి ఫోటో లేదు. ఈ విధంగా పీఠంపై బియ్యం పోసి అమ్మవారి ఫోటో పెట్టుకొని ఇలా మన దగ్గర ఉన్న మాలలు, గాజుల మాలలు, అలాగే పూలు, పసుపు కుంకుమతో అమ్మవారిని అలంకరించుకొని ఫస్ట్ అయితే పసుపు గణపతిని చేసుకోవాలి. పసుపు గణపతికి పూజ చేసిన తర్వాత మనం దీపాలను వెలిగించుకొని పూజ చేసుకోవాలి. అయితే తొమ్మిది రోజులు చేయవచ్చు, మూడు రోజులు చేయవచ్చు, ఐదు రోజులు. కాకపోతే నవమి రోజు, దశమి రోజు చేస్తే చాలా మంచిది. ఆఖరి మూడు రోజులైనా చేయడానికి ప్రయత్నించండి. నేను చాలా సింపుల్గా చెప్తున్నాను. ఒకవేళ మీ దగ్గర మంగళకరమైన వస్తువులు ఉంటే పెట్టుకోండి. ప్రసాదం కూడా సింపుల్ కాబట్టి ఓన్లీ బెల్లం, పెసరపప్పు పెట్టాను. అదేవిధంగా మనం పసుపు గణపతికి ప్రసాదం పళ్ళు పెట్టుకున్నాక ఈ విధంగా మనం ప్రసాదాలు పెట్టుకొని ధూపదీప నైవేద్యాలతో పూజ అనేది చేసుకోవాలి. అదేవిధంగా జాబ్ వారు కూడా ఉంటారు కాబట్టి పండ్లు అయినా చిన్న బెల్లం ముక్క అయినా పెట్టుకోవచ్చు. తొమ్మిది రోజులు చేసి అఖండ దీపం కలశం పెడితే కూడా చాలా మంచిది. కానీ అందరికీ వీలు పడదు కదా. ఈ విధంగా మనము చేసుకోవచ్చు. పూజ గదిలో కూడా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. అమ్మవారు చాలా శక్తి స్వరూపులు. ఆ రోజు మనం కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. తొమ్మిది రోజులు ఉంచుకుంటే తొమ్మిది రోజులు కూడా కుంకుమ పూజ, పసుపు గణపతికి కూడా పూజ చేసుకొని ఆ కుంకుమను మనం ప్రతిరోజు ముఖానికి ధరించడం కానీ, ముగ్గు అలా గడప మీద వేస్తాం కదా, అలా కూడా వేసుకోవచ్చు. వీలైతే ఎవరికైనా కూడా ఇవ్వవచ్చు.
మనకు భక్తి ముఖ్యం కానీ ఆడంబరాలు కాదు. అందుకని ఈ విధంగా.
ఈ విధంగా మనం కలశం అఖండ దీపం లేకుండా ఇంట్లోనే ఈజీగా దేవీ నవరాత్రుల పూజ చేసుకోవచ్చు.